Jaipur Ajmer హైవేపై ఘోర ప్రమాదం జరిగింది. దూదు పరిధిలోని మౌజుమాబాద్ సమీపంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఎల్పీజీ గ్యాస్ సిలిండర్లతో నిండిన లారీ హైవేపై నిలిచి ఉండగా వెనుక నుంచి వేగంగా వచ్చిన పాల ట్యాంకర్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఎల్పీజీ లారీ తలక్రిందులై మంటలు చెలరేగాయి. వరుసగా సిలిండర్ పేలుళ్లు సంభవించాయి. పేలుళ్ల శబ్దాలు కొన్ని కిలోమీటర్ల దూరం వరకు వినిపించాయి. సిలిండర్లు దాదాపు 200 మీటర్ల వరకు ఎగిరిపడ్డాయి. మంటల్లో పలు వాహనాలు చిక్కుకున్నాయి. ఈ ఘటన జైపూర్ అజ్మీర్ జాతీయ రహదారిపై మంగళవారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ప్రమాదంలో గాయపడిన సిలిండర్ల ట్రక్కు డ్రైవర్ను ప్రాథమిక చికిత్స కోసం సమీప ఆసుపత్రికి తరలించారు. సీఎం భజన్లాల్ శర్మ ఆదేశాలతో డిప్యూటీ సీఎం ప్రేమ్చంద్ బైర్వా ఘటనా స్థలిని సందర్శించారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితి అదుపులో ఉన్నట్టు సమాచారం. దుడా ఏరియాలో జరిగిన ప్రమాద ప్రదేశానికి పోలీసు అధికారులు, అగ్నిమాపక సిబ్బంది చేరుకొని హైవేపై ట్రాఫిక్ను నిలిపివేశారు. ట్యాంకర్ డ్రైవర్లు, క్లీనర్లు మిస్సింగ్లో ఉన్నట్టు బైర్వా తెలిపారు. వాళ్లను పట్టుకునేందుకు పోలీసులు గాలింపు చేపట్టారు. ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరిగినట్టు సమాచారం లేదు. ఎల్పీజీ సిలిండర్లతో వెళ్తున్న ట్రక్కు ఓ హోటల్ బయట పార్క్ చేసి ఉందని, ఆ సమయంలో డ్రైవర్ భోజనం చేస్తున్నాడని, అయితే వెనుక నుంచి వచ్చిన ట్యాంకర్ దాన్ని ఢీకొట్టిందని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. గత ఏడాది డిసెంబర్లో కూడా జైపూర్ హైవేపైనే ఎల్పీజీ ట్యాంకర్ను ఓ ట్రక్కు ఢీకొట్టింది. ఆ సమయంలో భారీగా మంటలు వ్యాపించాయి. ఆ ప్రమాదంలో సుమారు 19 మంది మరణించారు.